నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు డిప్యూటీ సీఎం గారు పయనిస్తున్న బాటలోనే ఆయన ఆశయ జనసేన పార్టీ ఆశయ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్న శ్రీ కోన తాతారావు గారికి విశాఖ జంట నగరాలకు సంబంధించి డిసిసిబి చైర్మన్గా పదవి లభించినందుకు మా మాకెంతో గర్వకారణంగా ఉంది. సార్ సార్ మీకు శుభాకాంక్షలు.
నమస్కారం. మేము మీ బహ్రెయిన్ కన్వీనియర్స్, జనసేన కన్వీనియర్ సార్ కోన తాతారావు సార్ గారికి చైర్మన్ పదవి అందినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. జనసేన తరపున ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఇలాగే మీరు ప్రజలకు సేవ చేస్తూ ఆ చైర్మన్ పదవి డిసిసిగా ఇది చేస్తూ మీరు ఎంతో సేవలు అందించాలని, జనసేన యొక్క పేరు తేవాలని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. బహ్రెయిన్ జనసేన conveners, thank you so much sir. హృదయపూర్వక శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. మన జంట నగరాలు, విశాఖపట్నం జంట నగరాల్లో డిసిసి చైర్మన్గా శ్రీ కోన తాతారావు గారు జనసేన పార్టీ తరఫున మన పవన్ సార్ గారు ఆదేశాల మేరకు చైర్మన్ పదవి ఇవ్వడం జరిగిందండి. ఆయన ప్రమాణ స్వీకారంగా చేస్తున్నారు కాబట్టి అండి, మేము బహ్రెయిన్ టీం నుండి కల్పసేన జనసేన కన్వీనర్స్గా మేము ఆయనకి కోన తాతారావు గారికి నిండు హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. జై జనసేన అండి, జై పవన్ కళ్యాణ్ సార్.
తాతారావు గారికి ఉదయపూర్వక శుభాకాంక్షలు.
జై
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై గల్ఫ్ సేన,
జై
జై జనసేన,
జై గల్ఫ్ సేన,
కల్పసేన,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్ సార్,
జై హింద్.
జై హింద్.
జై హింద్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు.